మనోజ్కి ఇంకా కల్పన ఇయ్యాల్సిన డబ్బులు ఇవ్వడంతో ఇంకా ముగ్గురు అన్నల తమ్ముళ్ళు అలాగే ముగ్గురు తోడుకోడళ్ళు అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు, ఏం బిజినెస్ పెడితే బాగుంటుంది దాన్ని చెప్పనని. ఇంకా శృతికి తగ్గట్టు శృతి ఏమో ఇంకా డబ్బింగ్ గురించి చెప్తుంది, ఇంకా మీనా ఏమో తన పూల కొట్టు గురించి చెప్తుంది. ఏంది నువ్వు ఇంటి ముందు పెట్టుకునే పూలంగడిలాగా అనుకుంటున్నావా అని. ఇంకా కొత్త షాప్కి బ్యూటీ పార్లర్ బ్రాంచ్ చేయొచ్చు కదా అంటే ఇంకా కొత్తది పెడుతున్నారని దానికి కావాల్సిన ఫర్నిచర్ కోసం ఇంకా అందరూ అయితే వెళ్ళి ఇంకా అన్ని షాపింగ్లు చేస్తారు. ఇంకా మనోజు అలాగే మీ తను రోహిణి అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మనం కొత్త షాప్కి ఏం పేరు పెట్టాలంటే రోహిణి ఏమో అత్తయ్య గారి పేరు పెడదామంటే వద్దు మా అమ్మ పేరు పెడితే అది కలిసి రాదు అని చెప్పిన ఆ మాట విని ఇంకా బాలు అయితే దాన్ని మొత్తం రికార్డ్ చేస్తాడు. ఇంకా బా రే రెండు లక్షలు మింగినాడు అని చెప్పని పిలిచి ఆ డబ్బులు నువ్వు షాపు పెట్టాలని చెప్పని రోహిణి అంటే నువ్వెందుకు దానికి వెనకడుగు వేస్తున్నావు, అమ్మ పేరు పెడితే ఏమవుతుందంటే అప్పుడు ఆ వాయిస్ అయితే ఆ వాడికి మనోజ్కి అయితే వినిపిస్తాడు. ఇది కానీ ఇప్పుడు ఆ వెళ్ళి అమ్మకి కానీ చూపించాను అనుకో నీకు ఇంకా టాపులు లేచిపోతుంది, ఇప్పటిదాకా నా కొడుకు నా కొడుకు చదువుకున్నాడు అని చెప్పిన అన్న అమ్మే ఇంకా నీకు రివర్స్ అయ్యి మొత్తం సీన్ రివర్స్ అవుతుందంటే ఇంకా రోహిణికి అయితే అసలు ఏం అర్థం కాదు. ఏంటి బాలు నువ్వు ఇలా మీ ఇద్దరు మాట్లాడుకునేటివి కూడా అన్ని రికార్డింగ్ చేస్తున్నారా అని చెప్పనంటే నేను మీ ఇద్దరు మాట్లాడుకునేట్టు రికార్డ్ చేయలే, మా అమ్మ గురించి వీడు అన్న మాటలు రికార్డ్ చేశా, ఇప్పుడు పోయి అమ్మకు చూపిస్తాను రా అని చెప్పని వెళ్తాడు.